లోని 46వ వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య 46వ వార్డులో 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను వార్డు కౌన్సిలర్ కన్నయ్య ఆవిష్కరించారు. అనంతరం అంగన్వాడీ సెంటర్ వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య, నిమ్మ మోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, కారంగుల అశోక్ రెడ్డి మాట్లాడుతూ kamareddy పట్టణ ప్రజలకు 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 గ్యారంటీలను అమలు చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేస్తానన్న హామీలు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిర్జా హైమద్, మోబిన్ ప్రభాకర్, శోభా శ్రీనివాస్, రాజు, సంగమేశ్వర్, భూమయ్య, రాజేశం, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మీరు మేడం మీరు ఇటు జరగండి.
జనగణమనాధినాయక జయ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ. ఖచ్చితంగా 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అర్హులైన ప్రజలందరికీ చేకూర్చే విధంగా వాళ్ళందరి సహకారం తీసుకుంటూ మా వార్డు ప్రజల్లో కూడా ఉన్న ఏవైనా అర్హులైన వారికి అందరికీ వచ్చే విధంగా వారి పెద్దల అందరి సహకారంతో, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులైన షబ్బీర్ అలీ అన్న గారి సహాయ సహకారాలతో.
మంది వాళ్ళ శ్రమ ఫలితంగా ఈరోజు మనం ఎంతో సుఖశాంతులతో ఉన్నాం. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అదే బాల రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో రైతులు ఎంతో సుఖ సంతోషాలతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తారు.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న kamareddy పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 15th August నుండి ఏవైతే మేనిఫెస్టోలు ఉన్నాయో అన్నీ అమలు చేస్తామని చెప్పేసి మన ప్రియతమ నాయకులు తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, మరి ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు, మరి అదేవిధంగా పింఛన్లు, మరి రుణమాఫీ ఆల్రెడీ ఈ రోజుతో 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. మరి దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సీఎం గారికి మరి అతను ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రజల తరఫున కోరుకుంటూ, మరి ఏదైతే స్వతంత్రం తేవడానికి ఎంతో మంది అసూలు వాపిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్న అందరు ఒకసారి చూడు.